గత పాలకుల వల్లే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో నిధులు హరించుకుపోయి జీతాలకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు TUDA చైర్మన్ దివాకర్ రెడ్డి. పూర్వ వైభవ స్థితికి తీసుకొచ్చేలా చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. తుడాలో గత పాలకులు అక్రమాలకు ఖచ్చితంగా శిక్ష పడుతుందని, సిఐడి విజిలెన్స్ విచారణ కొనసాగుతుందన్నారు. దోషులెవరో బయటపడతారంటున్న TUDA చైర్మన్ దివాకర్ రెడ్డితో మా ప్రతినిధి దామోదర్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో అత్యంత ప్రముఖమైన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒకటి. ముఖ్యంగా ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ప్రస్తుతం దివాకర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. అయితే గతంలో ఏదైతే తండ్రి కొడుకులు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు Mohit Reddy urban development authority చైర్మన్లుగా ఉన్నప్పుడు అనేక అవకతవకలు పాల్పడ్డారంటూ విజిలెన్స్ ఒకవైపున విచారణకు సిద్ధమైంది. మరోవైపు స్థానిక ఎమ్మెల్యే సైతం దీనిపైన సిఐడికి ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం బాధ్యతలు చూస్తున్న దివాకర్ రెడ్డి మనతో ఉన్నారు. గతం ఎలా ఉంది, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, తుడా పరిస్థితి, భవిష్యత్తులో ఆయన చేయబోయే కార్యక్రమం ఏమిటి, గతంలో జరిగిన లోటును ఏ విధంగా పూడ్చుకుంటాడో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కంగ్రాచులేషన్స్ తుడా చైర్మన్గా ఎంపికైనందుకు.
నమస్కారం.
ఎలా ఉంది ప్రస్తుతం తుడా పరిస్థితి?
ప్రస్తుతం తుడా పరిస్థితి అయితే అసలు ఊహించలేము. ఎంత వర్స్ట్ అంటే అంత వర్స్ట్గా చేసేసారు. వ్యవస్థని పూర్తిగా రోడ్లో పడిపోయింది. అది దాన్ని ఫస్ట్ టార్గెట్గా నేను ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా దాన్ని గాడిలో పెట్టాలని చేసి నేను ప్లాన్ చేస్తున్నాను. ఆఫీసర్స్ అంతా కూడా మంచి వాళ్ళే, బట్ కానీ ఆఫీసర్స్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ చైర్మన్ కావచ్చు, మాజీ ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ పలుకుబడితో వాళ్ళని బెదిరించి భయపించి కొన్ని కొన్ని రాంగ్ రాంగ్ వేలో రూల్స్కి అగెనెస్ట్గా ఎన్నో పనులు చేసి ఇంకా వాళ్ళు భయపడి ఇంకేమీ చేయలేక కొన్ని పనులు చేసినట్టు తెలుస్తుంది. నేను బాధ్యత తీసుకొని 2 వీక్స్ అయింది. ఈ 2 వీక్స్లోనే ఇప్పటికే 3 రివ్యూ మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ తుడాలో ఉన్నటువంటి ఆల్ వింగ్స్ సపరేట్ సపరేట్గా ఉన్నటువంటి వింగ్స్ను, ప్లానింగ్ వింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ వింగ్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పిలిపించుకోవటం, గడిచిన 5 సంవత్సరాల్లో ఏమేం జరిగిందనేసి మొత్తం కూడా నా ఓన్గా నేను ఒక డేటా ప్రాజెక్ట్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను ఆల్రెడీ. అది కూడా అతి త్వరలో మొత్తం వచ్చేస్తుంది. అదే కాకుండా విజిలెన్స్ అధికారులు అందరూ కూడా చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు. సిఐడికి సంబంధించి కూడా ఎంత ఫాస్ట్గా అంత ఫాస్ట్గా వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చేదానికి ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ మన నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి. సో ఈ నెల 9వ తేదీ లోపల వాళ్ళందరూ కూడా లాస్ట్ టైం చేసిన మాజీ చైర్మన్ అందరూ కూడా దానికి రెస్పాన్స్ అవుతారు. ఇదే కాకుండా తుడా అనేది ఒక prestige. Tirupati urban development authority అనేది ఆ రాష్ట్రంలో నెంబర్ 2, మొట్టమొదటి వైజాగ్, రెండోది తిరుపతి. సో తిరుపతి అనేది తిరుపతి జిల్లా మొత్తం వస్తుంది. సో దీంట్లో మనం ఎంతవరకు మనం డెవలప్ చేయగలుగుతామో దీని మీద సుమారుగా 43 మండలాలు మన కంట్రోల్లో ఉంటాయి. ఇంచుమించు ఒక 20 నుంచి 24 లక్షల మంది జనాలు ఈ తుడా లిమిట్స్లో వచ్చేటి వాళ్ళు ఉంటారు. దీంట్లో మనకు ఒక తిరుపతి టౌన్ తప్పితే చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న మున్సిపాలిటీస్ అన్నీ కూడా బిలో పావర్టీ ఉండేటువంటి పీపుల్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు ఉన్నారు. సో కాబట్టి దీన్ని మనం ఎంతవరకు మ్యాక్సిమం డెవలప్ చేయాలో అంత డెవలప్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము.